వెలుతురు టీవీకి స్వాగతం. నమ్మి ఓట్లేసిన రైతంగానికి రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా నిధులు చెల్లించకుండా నట్టింట ముంచిందని జహీరాబాద్ శాసనసభ్యులు కె మాణిక్రావు ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కాలానుగుణంగా రైతు భరోసా నిధులను చెల్లించి ఆదుకుందని అన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నేటి వరకు పూర్తి స్థాయిలో రైతు భరోసా నిధులు విడుదల చేయలేదని ఆరోపించారు. వర్షాకాలం సందర్భంగా ముందు జాగ్రత్త చర్యగా గ్రామాలలో, పట్టణాల్లోని వార్డులలో శానిటేషన్, మురికి కాలువల శుభ్రత వంటి చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. గతంలో పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి వంటి కార్యక్రమాలను నిర్వహించి అవసరమైన నిధులను కేటాయించి ప్రజలకు ఎలాంటి రోగాలు, బాధలు పడకుండా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ప్రస్తుతం గ్రామాలలో, పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో కుక్కల బెడద, పందుల బెడద తీవ్రంగా నెలకొన్నదన్నారు. దానిపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
రైతు భరోసా అని పేరు పెట్టి ఎకరాకు పదిహేను వేల చొప్పున ఇస్తామని చెప్పడం, అదేవిధంగా కౌలు రైతుకు కూడా ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు దాకా రైతులకే ఇవ్వలేదు. డిమాండ్ చేసేది వానాకాలం వచ్చింది, జూన్ అయిపోతున్నది. గతం ఉన్న ప్రభుత్వంలో వానాకాలం ముందే మేలోనే ఇచ్చేవాళ్ళం. కానీ ఈ ప్రభుత్వం జూన్ అయిపోయింది, జూలై వచ్చింది, ఇంతవరకు దాకా రైతు భరోసా లేదు. మరి ఈ రకంగా రైతులను కాపాడే మరి ప్రభుత్వం గతంలో అన్ని విధాలుగా ఆదుకున్న విత్తనాలు కానీ ఎరువులు కానీ ఎప్పుడు కూడా తక్కువ పడకుండా ఇచ్చిన ప్రభుత్వం గతంలో. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇంతవరకు దాకా మరి ఒక రైతు భరోసా ఇవ్వలేదు. కాబట్టి నేను డిమాండ్ చేస్తున్న రైతు భరోసా ఏదైతే మీరు మీ మేనిఫెస్టోలో పెట్టిర్రో, మేనిఫెస్టో అనేది ఒక మీ గ్రంథం లాంటిది, మీరు తప్పకుండా దాన్ని మరి తొందరగా ఇవ్వాలని.